హలో అండి, నేను సోషల్ మీడియాలో గత కొద్ది రోజులుగా ఒక వీడియో అయితే చూస్తూ ఉన్నాను. అదేంటంటే రామ్ చరణ్ గారు స్వామి మాల వేసుకొని దర్గాలో దర్గాకి పోయినాడంట. ఎక్కడ కడపలో ఉండే దర్గాకి పోయినాడంట. ఇప్పుడు పోతే ఆ స్వామి ఏదో నేరాలు ఘోరాలు చేసినట్టు కొంతమంది స్వాములు విమర్శిస్తూ క్షమాపణ చెప్పాలి, మీరు ఎందుకు వెళ్ళారు, పాలిటిక్స్ కోసం వెళ్ళారా, ఓట్ల కోసం వెళ్ళారా అని చెప్పేసి లేనిపోని మాటలన్నీ పాపం రామ్ చరణ్ స్వామి మీద పెడతా ఉన్నారు. ఆ మాట్లాడిన స్వామికి చెప్తున్నా, ఏ స్వామి, కామ క్రోధ మదమాత్సరం అధిగమించడం కోసం మండలం పాటు వేసే దీక్ష అయ్యప్ప స్వామి దీక్ష. మీరు గుండెలు మేము చేయి వేసుకొని చెప్పండి, మీరు నిరంతరము అయ్యప్ప స్వామిని స్మరించుకుంటూ మనసులో మీరు దీక్ష చక్కగా చేస్తా ఉండారా? చేస్తే ఇలా మాట్లాడరే మీరు. మీకు ఒక విషయం తెలుసునేమో, నేను చెప్పనా? అయ్యప్ప స్వామి పులిపాల కోసం అడవిలో పోతా ఉన్నప్పుడు ఓవర్ స్వామి కనిపించినాడు కదా, కనిపించి ఏమని వరం ఇచ్చినాడు? నా దగ్గరకు వచ్చే స్వాములు ముందు నిన్ను దర్శించుకుంటారని చెప్పినాడా లేదా? మరి అయ్యప్ప స్వామికి తెలీదా ఓవర్ స్వామి ఒక ముస్లిం అనే? అయినా ఎందుకు వరం ఇచ్చినట్టు? ఆ చెప్పు, నీకు తెలీదా? ఏమో పెద్ద నేరం చేసినట్టు క్షమాపణ చెప్పాలి అని అంటున్నారే, ఎందుకు క్షమాపణ చెప్పాలి? ఒకవేళ తప్పు చేశాడేమో అనుకుందాము, పోమే అయ్యప్ప స్వామికి క్షమాపణ చెప్పాలి రామ్ చరణ్ స్వామి, మీకెందుకు క్షమాపణ చెప్పాలా? ఏదన్నా తప్పు చేసుంటే అయ్యప్ప స్వామి శిక్షిస్తాడు, మీరెందుకు మాట్లాడేది? మీరు న్యాయాన్ని కాపాడండి, ధర్మంగా ఉండండి, అంతేగాని ఏదొచ్చి నోటికొచ్చినట్టు మాట్లాడకండి స్వామి, ఇది కరెక్ట్ కాదు, సరేనా?